నీ ఇంటికి రక్షణ బూడిద గుమ్మడికాయ కాదు. నీ ఇంటికి రక్షణ పెద్ద నాలుక పెట్టుకొని నాలుక మీద పెద్ద మండ్రగబ్బనేసి ఇది కాదు. ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ ఏమిటంటే కోతి ఇట్లా ఎక్కిరిస్తే అది కాపలా అంట. కోతి బొమ్మ ఎక్కిరించినట్లుంటది, అది వాళ్ళ ఇంటికి కాపుదలంట. నీ వాక్యపు ఖడ్గము నాకిచ్చి నా వ్రేళ్లకు యుద్ధము నేర్పించి నీతి నియమములు బోధించి సిద్ధ మనసును తొడిగించి నీ వాక్యపు ఖడ్గము నాకిచ్చి నా వ్రేళ్లకు యుద్ధము నేర్పి. ఏళ్ళకి ఏళ్లకు వ్రేళ్లకు యుద్ధం అంటే భర్త మీద యుద్ధం చేయటమో, భార్య మీద యుద్ధం చేయటమో, పొరుగు వారి మీద యుద్ధం చేయటం కాదు. అర్థమవుతుందా? ప్రార్థన జీవితమే వ్రేళ్లకు యుద్ధము అని అర్థం. ప్రార్థన చేసి సాతాను రాజ్యాన్ని నువ్వు కూల్చగలవు. ప్రార్థన చేసి సమస్యలను ఎదుర్కోగలవు. జీవితంలో వచ్చిన పోరాటాలు, యుద్ధాలు ప్రార్థనతోనే జయించగలం. ప్రార్థన చేసే అలవాటు మనకున్నప్పుడు దేవుడు సమస్యలని మన కాళ్ళ కింద తొక్కేస్తాడు. గుర్తుపెట్టుకున్నాం. నీ వాక్యపు ఖడ్గము నాకిచ్చి నా వ్రేళ్లకు యుద్ధము నేర్పించి నీ నీతి నియమములు బోధించి సిద్ధ మనసును తొడిగించి రక్షణ శిరస్త్రాణము నాకు కవచముగా ధరించితివి. రక్షణ శిరస్త్రాణము నాకు కవచముగా ధరించితివి. సన్నుతించెద నిన్ను. ఇందిరాగాంధీని చంపడానికి ఒక సమయాన్ని, ఒక తరుణాన్ని ఎత్తుక్కున్నారు శత్రువులు, దుర్మార్గులు. ఏమిటి ఆ తరుణం అంటే, ఆమె ఇంట్లో ఉన్నప్పుడు, లేదు ఆమె స్నానం చేసి వచ్చేటప్పుడు, ఒక టైంలో ఆమె ఆదమరిసి ఉండే టైం ఒకటి ఉంటుంది. అప్పుడు ఆ బుల్లెట్ ప్రూఫ్, ఆ కవచాన్ని తీసేసింది. ఆ కవచం తీసిన సమయాన్ని చూసి కాల్చిపడేశారు. ఆ కవచం ఉంటే ఆమె చనిపోయి ఉండేది కాదు. ఈరోజు నీకు నాకు దుష్టుడు మన మీద ఎప్పుడు ఏ టైంలో దాడి చేస్తాడో తెలియదు కనుక ఆయన మనకు రక్షణ కవచాన్ని ఇచ్చాడట.
రక్షణ కవచం ఇది నీ ఆత్మను మాత్రమే కాదు, నీ శరీరాన్ని రక్షిస్తుంది, నీ కుటుంబాన్ని రక్షిస్తుంది, నీ పిల్లల్ని రక్షిస్తుంది, నీ ఇంటి చుట్టూ కంచెనుంచుతుంది, భద్రతనిస్తుంది. అదే కదా యోబు విషయంలో మాట్లాడతాడు సాతానుడు, నువ్వు ఊరికినే తను నిన్ను స్తుతిస్తున్నాడా, అతని ఇంటి చుట్టూ నీవు కంచెనుంచావు కదా, రక్షణ కవచాన్ని ఉంచావు కదా అన్నాడు. కొట్టు. నీ ఇంటికి నీ ఇంటికి రక్షణ బూడిద గుమ్మడికాయ కాదు. నీ ఇంటికి రక్షణ పెద్ద నాలుక పెట్టుకొని నాలుక మీద పెద్ద మండ్రగబ్బనేసి అది కాదు. ఈ మధ్యకాలంలో కొత్త ట్రెండ్ ఏమిటంటే కోతి ఇట్లా ఎక్కిరిస్తే అది కాపలా అంట, కోతి బొమ్మ ఎక్కిరించినట్లుంటుంది, అది వాళ్ళ ఇంటికి కాపుదలంట. నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అన్నాడు.
కాపాడువాడు కొనకడు, నిద్రపోడు.
యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదులే, పచ్చిక గల చోటుల్లో పరుండ చేయును, శాంతికరమగు జలముల యొద్దకు నన్ను నడుపును. యెహోవా నా కాపరి. కమ్మట పదాలు కదా.
కమ్మట పదాలు కదా.
నాకులేమి కలుగదులే, గాఢాంధకారపు లోయలలో నేను నడచినను, దేనికి నేను భయపడక ఉందును, నాతోనే ఉన్నది నా దేవుని బాహువు, ఏ శత్రువు రాకుండా నన్ను కాయుచున్నది, నాతోనే ఉన్నది నా దేవుని బాహువు, ఏ శత్రువు రాకుండా నన్ను కాయుచున్నది. హల్లెలూయా.